సభకు అధ్యక్షత వహించిన కిచ్చల రంగయ్య గారు, వేదిక మీద ఉన్న మూడు పార్టీల నాయకులు, ఈ మూడు పార్టీలు ఐక్యం కావాలని, అది జయప్రదంగా కొనసాగాలని రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వేలాది మంది దాన్ని అది జయప్రదంగా కొనసాగాలని వచ్చిన మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రజలారా, ఈ మూడు పార్టీ ఒకటై ఓ కొత్త కమ్యూనిస్టు పార్టీ ఏర్పాటు చేయడం కోసము మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎవరికైనా ఒక సందేహం రావచ్చు, ఏమిటంటే మరి కొత్త పార్టీ ఏమిటి, కొత్త పార్టీ అవసరమా అనేది. మీకు అందరికీ ఆ కొత్త పార్టీ అవసరమని మీరు అందరు ఇక్కడికి వచ్చారు. కానీ మొత్తం భారతదేశంలో లేదా తెలంగాణ రాష్ట్రంలో అనేక మందికి కూడా ఈ కొత్త పార్టీ అవసరమా అనే దాని గురించి ఆలోచన చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మన వాళ్ళు చెప్పిన ప్రకారము పార్టీ అనేది అవసరం అనే విషయాన్ని వాళ్ళు చెప్పారు. ఎందుకంటే మన దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటై వంద సంవత్సరాలు అవుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ లక్ష్యం ఏమిటంటే కార్మిక వర్గాన్ని కార్మికులకు, రైతులకు అధికారం రావాలి. అధికారం రావడం ద్వారానే సమసమాజం ఏర్పడుతుందనే లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని వంద సంవత్సరాలు అవుతుంది. మన దేశంలో కమ్యూనిస్టు పార్టీ ఏర్పాటైన సందర్భంలో ఏర్పాటైన చైనాలో ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో వాళ్ళు కార్మిక వర్గానికి, రైతాంగానికి అధికారం రావడానికి వాళ్ళు జయప్రదమయ్యిండ్రు. మనం ఆ కృషిలో ఎందుకు ఫెయిల్ అయ్యాము, మనం ఎందుకు దాంట్లో సఫలం కాలేదని ఆలోచిస్తే, మనం మన దేశ నిర్దిష్ట పరిస్థితులను, అంటే మన దేశంలో ఏ వ్యవస్థ కొనసాగుతుంది దాన్ని పరిశీలన చేయడంలో మనం వైఫల్యం చెందామనే మనం అనుకోవాల్సి వస్తుంది. ఒక్క విషయాన్ని ఆలోచించండి, మనం నలభై ఏడు తర్వాత నలభై ఏడులో ఎవరి ఎవరు అధికారంలోకి వచ్చారనే విషయంలో కూడా మనం పొరపాటు పడ్డాం. నలభై ఏడులో బూర్జువా వర్గానికి అధికారం వచ్చింది. ఆ రకంగా రాజకీయ స్వాతంత్రం అనేది మన దేశానికి వచ్చింది. ఆ విషయంలో కూడా మనం పొరపాటు పడ్డాం. అంటే మనం గతంలో పనిచేసిన పార్టీల్లో ఆ రాజకీయ అధికారం చేత అంటే పాత వ్యవస్థ నిజంగా ఎలా ఉంది అంటే పాతకాలంలో మన దేశాన్ని సామ్రాజ్యవాదులు, భూస్వాములు దోపిడీ చేసేవాళ్ళు, వాళ్ళిద్దరికి వ్యతిరేకంగా పోరాటాలు జరిగిన మాట వాస్తవమే. ఎప్పుడైతే నలభై ఏళ్ళలో బూర్జువా వర్గం అధికారంలోకి వచ్చిందో వాళ్ళందరూ కూడా పాత పద్ధతిలో అంటే ఫ్యూడల్ పద్ధతిలో వెట్టి చాకిరీ ద్వారా దోపిడీ చేయడం అనేది రాను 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 అసాధ్యమవుతుంది అని వాళ్ళు అర్థం చేసుకున్నారు. దానికి తెలంగాణ సాయుధ పోరాటం అనుకోండి, పునప్రా వాయిలార్ పోరాటం అనుకోండి, మహారాష్ట్ర వర్లి పోరాటం అనుకోండి, తర్వాత తర్వాత జరిగిన అనేక పోరాటాలు కూడా నక్సల్ బరి, శ్రీకాకుళం, ఈ అనేక పోరాటాల మూలంగా పాత దోపిడీ పద్ధతిని మార్చడానికి వాళ్ళు నలభై ఏడు తర్వాత ప్రయత్నాలు కొనసాగించారు. మనం చూస్తే జాగీర్దారీ, జమీందారీ విధానం రద్దు చేశారు, కౌలుదారీ హక్కులను తీసుకొచ్చారు. అంటే ఇవన్నీ కూడా ప్రజల కోసం అని కాదు. ఇక్కడ చెప్పాల్సింది ఏమిటంటే వాళ్ళందరూ ఒక దోపిడీ విధానం స్థానంలో మరొక దోపిడీ విధానం తీసుకొచ్చే ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు. కాబట్టి ఈరోజు ప్రజల కోరికలు ఎలా ఉన్నాయి అంటే రైతాంగం వాస్తవంగా ఏం కోరుతుంది? గతంలో మాదిరిగా భూమి కావాలని కోరుతుందా? రైతాంగ సమస్య ఏమిటి అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయినాం. రైతాంగం ఈరోజు తాము పండించిన పంట గిట్టుబాటు ధర కావాలని కోరుతున్నారు. దానికి ఒకటే ఒకటి ప్రత్యక్ష ఉదాహరణ, ఢిల్లీలో జరిగిన ఒక పెద్ద ఎత్తున సంవత్సరం పైగా ఢిల్లీ రాజధాని సరిహద్దుల్లో పెద్ద పోరాటం జరిగింది. ఏం పోరాటం అదంతా? రైతాంగం అంతా ఏం కోరుకున్నారు? ఆ రైతాంగం అంతా ఆ మూడు చట్టాలు రద్దు చేయండి, అదంతా కార్పొరేట్ దోపిడీని ఎక్కువ చేసే అవకాశం ఆ చట్టాలు ఇస్తవి, అవి రద్దు చేసి మేము పండించిన పంట గిట్టుబాటు ధర కావాలని, లేదా ఎంఎస్పిని ఎంఎస్పిని గ్యారంటీ చేయాలా, చట్టం ద్వారా చేయాలని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తే మోదీ తల ఒగ్గి ఆ చట్టాలను ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. ఆయన ఎంఎస్పిని కూడా నేను తప్పనిసరిగా చేస్తానని చెప్పవలసి వచ్చింది. ఆ తర్వాత తర్వాత కాలంలో దాన్ని చేయలేదు. నేను చెప్పేది ఏమిటంటే అంటే రైతాంగం ఏ కోరికలు ఏ కోరికలు కోరుతున్నారు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయినాం. ఎందుకంటే అంత పెద్ద రైతాంగ ఉద్యమంలో ఈ మన కమ్యూనిస్టు పార్టీల నాయకత్వము చాలా స్వల్పమైనది. వాస్తవంగా ఆ మొత్తం నాయకత్వాన్ని మనం చేయలేకపోయినాం. ఎందుకంటే రైతులు ఏం కోరుకుంటున్నారో మనం అర్థం చేసుకోలేకపోయినాం. మనమంతా ఎంత ఎంత సంయమం ఎంత ఏం చేస్తున్నామంటే రైతాంగం భూమి కోసమే పోరాటం చేస్తున్నట్టుగా భావించాం. కానీ రైతాంగం అంతా ఈరోజు తమ పంటల గిట్టుబాటు ధర రావాలని, పెట్టుబడులు ఎక్కువైపోతున్నవి, పెట్టుబడి సహాయం కావాలని వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఇది బూర్జువా వర్గం మనకంటే బాగా అర్థం చేసుకున్నది.
మనం అర్థం చేసుకోలేదంటే బూర్జువా వర్గం కమ్యూనిస్టుల కంటే బాగా అర్థం చేసుకున్నది కాబట్టి వాళ్ళు ఏం చేసిందంటే మేము కూడా పెట్టుబడి సాయం చేస్తామంటున్నారు. అవునా కాదా? అదేవిధంగా మేము స్వామినాథన్ కమిషన్ని ఏర్పాటు చేసి ఎంఎస్పిని కూడా మేము కల్పిస్తామనే భ్రమలు కల్పించారు. అంటే రైతులు ఏం కోరుకుంటున్నారో ఆ విషయాన్ని మనకంటే కూడా బూర్జువా వర్గం బాగా గ్రహించింది. కాబట్టి వాస్తవంగా కమ్యూనిస్ట్ పార్టీలు మన దేశంలో ప్రజల డిమాండ్లు ఏమిటి, ఆ డిమాండ్లను పరిశీలించడం వైఫల్యం చెందినాం కాబట్టి మనం కోట్లాది మంది రైతాంగాన్ని సమీకరించలేకపోయినాం. అదేవిధంగా అదే అదొక్క విషయమే కాదు, మొత్తం కార్మిక వర్గాన్ని కూడా మనం సరిగా అర్థం చేసుకోలేకపోయినాం. నేను ఒకటే ఒక ఉదాహరణ చెప్తా. మొన్న ఆర్టీసీ సమ్మె జరిగింది కదా. ఆర్టీసీ సమ్మె మన రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం తెలంగాణ రాష్ట్రం రాష్ట్రం ఆ వైపు చూడవలసి వచ్చింది. కానీ అక్కడ ఈ విప్లవ కమ్యూనిస్టులు ఎవరు కూడా ఆ యూనియన్లకు నాయకత్వం వహించడం లేదు, లేదా ఆ కార్మిక వర్గాన్ని అంతా వాళ్ళు పిలిపిస్తే ఆ వాళ్ళ సమ్మెలోకి రాలేదు, వాళ్ళ ప్రభావం ఏమీ లేదు. ఎందుకని లేదు? నలభై ఏళ్ళు అయింది కదా, లేదా అరవై తొమ్మిది నుంచి కూడా పాత వాళ్ళంతా కూడా పెట్టుబడిదారులతో కలిసిపోయినరు. వాళ్ళకి వ్యతిరేకంగా మేమందరం కొత్త పార్టీని, ఒక కరెక్ట్ కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేస్తామని అరవై తొమ్మిదిలో పార్టీ ఏర్పాటు ఏర్పాటు చేసుకొని, అంటే యాభై ఏళ్ళ తర్వాత కూడా ఆర్టీసీ కార్మికుల్లో మనకి మన బలం ఎంత, మనం ఎక్కడున్నాం అంటే అక్కడ రైతాంగ పోరాటంలో మనం లేము, ఆర్టీసీ కార్మికుల సమ్మెలో మనం లేము. ఇది ఒక్కటే కదా. నేను ఒక విషయాన్ని గుర్తు చేస్తా. బెంగళూరులో ఏడెనిమిది ఏళ్ళ క్రిందట గవర్నమెంట్ కార్మికుల ప్రావిడెంట్ ఫండ్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం మోడీ నాయకత్వంలో మీకంతా ఇప్పుడు మేము ఇవ్వము, మీ యొక్క అంటే రిటైర్మెంట్ తర్వాత మీకు ఆ డబ్బులు ఇస్తామని చెప్పి చెప్తే ఆ కార్మిక వర్గం అంతా ఐదు లక్షల మంది మా ప్రావిడెంట్ ఫండ్ మేము భవిష్యత్ అవసరాల కోసం చేసుకుంటాం, దాన్ని మా రిటైర్మెంట్ తర్వాత ఇస్తానంటే ఎట్లా అని చెప్పి వాళ్ళంతా బెంగళూరు వీధుల్లోకి వస్తే మోదీ ప్రభుత్వం లొంగిపోవాల్సి వచ్చింది. మనం ఎక్కడ ఉన్నాం? మనం నిజాయితీగా ప్రశ్న వేసుకోవాలి, మనం సమీక్ష చేసుకోవాలి. మనం ఆ బెంగళూరు గార్మెంట్ కార్మికుల్లో మన మన స్థానం ఎక్కడ ఉంది? లేదు. ఆర్టీసీ కార్మిక సమ్మెలో లేదు, గార్మెంట్ కార్మికుల సమ్మెలో లేదు. మొన్న ట్రక్ సమ్మె జరిగింది కదా, ట్రక్ సమ్మె జరిగితే రెండే రోజులు ప్రభుత్వం ఏమో లొంగి వచ్చేసింది. మనం ఎక్కడ ఉన్నాం? ఆ ట్రక్లు డ్రైవర్లు మనకు సంబంధించిన వాళ్ళుగా ఉన్నారా? మనదంతా కమ్యూనిస్ట్ పార్టీ కదా, కార్మికుల పార్టీ కదా. మనం గార్మెంట్ కార్మికుల్లో లేము, ఆర్టీసీ కార్మికుల్లో లేము, ట్రక్ కార్మికుల్లో లేము. మనం ఎక్కడ ఉన్నాము?
కాబట్టి మేము అనేది ఏంటంటే కార్మికుల్లో, రైతుల్లో వాళ్ళు వాస్తవంగా ఏమి కోరుకుంటున్నారో ఆ విషయం మనకు అర్థం కాలేదు. వాస్తవంగా పెట్టుబడిదారులకు అర్థమవుతుంది, మనకంటే బాగా అర్థమవుతుంది వాళ్ళకు, మనకు అర్థం కాలేదు. కాబట్టి కార్మికుల, రైతుల వాస్తవ డిమాండ్ ఏమిటో అది అర్థం చేసుకోవడానికి మనం అందరం ప్రయత్నం చేయాలా. అటువంటి కొత్త పార్టీ అవసరమైంది, చారిత్రకంగా కూడా అవసరమైంది. కాబట్టి అటువంటి పార్టీ ఏర్పాటు చేయడం కోసమే ఈ మూడు పార్టీలు కలుస్తున్నవి. ఈ మూడు పార్టీలు కూడా మా నాయకులు చెప్పినట్టుగా డిఫరెన్స్ విత్ యూనిటీ, కొన్ని తేడాలు ఉంటే ఉంటాయి, కానీ మొత్తం మీద కార్పొరేట్ దోపిడీ జరుగుతున్నది, పెట్టుబడిదారీ దోపిడీ జరుగుతున్నది. దానికి వ్యతిరేకంగా మొత్తం ప్రజానీకాన్ని ఆర్గనైజ్ చేయాలనే విషయంలో మేము ముగ్గురం ఒకటే. మిగతా కొన్ని విషయాల్లో తేడాలు ఉండవచ్చు, కానీ అటువంటి కరెక్ట్ లైన్లో, కరెక్ట్ డైరెక్షన్లో మొత్తం ప్రజానీకాన్ని అంతా ఆర్గనైజ్ చేయాల్సిన అవసరం వచ్చిందని ఈ మూడు పార్టీలు ఐక్యమవుతున్నవి. దీన్ని అందరూ కూడా మనం అందరం కూడా ఈ విషయాన్ని అమలు చేయడం కోసం చిత్తశుద్ధిగా కృషి చేయాలా, అనేక త్యాగాలు కూడా చేయాలా. నేను త్యాగం అంటే ఒక విషయం గుర్తుకొస్తుంది. త్యాగాల విషయంలో అరవై తొమ్మిదిలో విప్లవకారులుగా ఏర్పడ్డ వాళ్ళంత త్యాగం ఎవరు కూడా చేయలేదు. వాస్తవంగా వాళ్ళు వేల మంది ప్రాణాలు త్యాగం చేసిండ్రు, కానీ ఏం జరిగింది? కోట్ల మంది ఆర్గనైజ్ కాలేదు. కాబట్టి త్యాగాలు ఒక్కటే విప్లవాన్ని తీసుకురాలేవు. ఒక సరి అయిన లైన్, సరైన డైరెక్షన్, అది ఒక్కటే. త్యాగాలు కూడా ఉండాలి, సరైన డైరెక్షన్ కూడా ఉండాలి. అది లేదు. ఆ విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ విషయంలో మనం విజయవంతమవుతామని చెప్పి ఆశావాహంగా మేము ఉన్నామని భావిస్తూ ముగిస్తున్నాం.